నమస్తే అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి 13వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైన పనులు చేయడంలో బాధ్యతగా ఉంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసిన రోజు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావనతో ఉండవలసిన సమయం. అనుకున్న పనులు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయం. శ్రద్ధగా ఉండవలసిన సమయం. కొత్త పరిచయాలు పెరుగుతాయి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఖర్చుల విషయంలో కూలంకషంగా ఉంటారు. ఆదాయ మార్గాలు పెంచుకునే విషయంలో శ్రమిస్తారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో ఆసక్తి చూపుతారు. ఈరోజు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి స్వల్పపాటి ఆటంకాలు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. ఈరోజు ప్రయాణాలు చేసే విషయంలో దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలం కాదు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయం. ఆకుపచ్చ మరియు తెలుపు రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు బాధ్యతగా ఉండవలసిన సమయం. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులకు మీ ద్వారా కొన్ని ప్రయోజనాలు సమకూరుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.